Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఈ telangana రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారికి అభిమానులు ఉన్నారు, నారా chandrababu naidu గారికి సహచరులు అనుచరులు ఉన్నారు. వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ telangana రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష గట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును, బీఆర్ఎస్ను సమూలంగా 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టినప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి. అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా మనము ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ను బొందబెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
ఖమ్మం జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగం ఇది. రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు రాజకీయాల్లో ప్రకంపనలు రేపింది. ఎస్, ప్రతిపక్షమైతే చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి మధ్య ములాఖాత్ ఉందని, వాళ్ళ మధ్య ఏదో ఒప్పందం ఉందని టాక్ నడుస్తుంది. రేవంత్ రెడ్డి చంద్రబాబుకు పూర్తిగా అమ్ముడుపోయారని, రేవంత్ రెడ్డి తన మాజీ బాస్కు అనుకూలంగానే పనిచేస్తున్నారని, telangana లో tdp కి మళ్ళీ ప్రాణం పోయాలని రేవంత్ రెడ్డి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారని ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్ దాదాపు అన్ని వేదికల్లో, ఎక్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఏ వేదికైనా సరే రేవంత్ రెడ్డిపై ఇలాంటి విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్షం సరే, కాంగ్రెస్ పార్టీలో కూడా గగ్గోలు పుట్టింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి ఒక పార్టీకి మరొక పార్టీకి, telangana లో అసలు ఉందో లేదో తెలియని పార్టీకి అనుకూలంగా మాట్లాడమేంటి, అసలు మనది కాంగ్రెస్ పార్టీనా తెలుగుదేశం పార్టీనా అంటూ కాంగ్రెస్ పార్టీలో కూడా గుసగుసలు మొదలయ్యాయి. రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు పట్ల కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇదే విధంగా మాట్లాడారు. ఖమ్మంలో ఇప్పుడు తాజాగా ntr అభిమానులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు బీఆర్ఎస్ను భూస్థాపితం చేయండి, ఇదే ప్రతీకారం అంటూ ఆయన పిలుపునిచ్చారు. అసలు ఇది దేనికి సంకేతం? రేవంత్ రెడ్డి చంద్రబాబుకు అనుకూలంగానే వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది ఇదే విధంగా అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? నిజంగానే ఆయన మనసులో ఉన్న చంద్రబాబుపై ఉన్న అభిమానం, రాజకీయాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తోందా? ఆయన చంద్రబాబుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారా? ఇప్పుడు ఇది హాట్ టాక్గా మారింది, చాలా హాట్ టాపిక్గా మారింది. అందరూ రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరుపై చర్చించుకుంటున్నారు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో చాలామంది అంతర్గతంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. బయటికి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడలేకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి అంటే టీడీపీకి అనుకూలంగా మాట్లాడడం ఏంటి అంటూ రుసరుసలాడుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందికరమైన పరిణామమే, నో డౌట్. ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి telangana లో మున్సిపల్ ఎన్నికలు ముంచుకొస్తున్న నేపథ్యంలో టీడీపీకి అనుకూలంగా మాట్లాడడం, బీఆర్ఎస్ గద్దె కూల్చేందుకు, బీఆర్ఎస్ గద్దెలు ఎక్కడెక్కడున్నాయని కూల్చాలంటే ntr అభిమానులు, tdp అభిమానులు నడుము కట్టాలని ఆయన పిలుపునివ్వడం ఇప్పుడు కాస్త విస్మయానికి గురి చేసేదే. అయితే రేవంత్ రెడ్డి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఓకే, రేవంత్ రెడ్డి వర్గీయులు చేస్తున్న వాదన ప్రకారం మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను చావు దెబ్బ కొట్టాలంటే ntr అభిమానులను కూడా వాడుకోవాలి, tdp అభిమానులను వాడుకోవాలి. ఒక రకంగా ఆంధ్ర ప్రాంతం అందరినీ tdp చెందిన వాళ్ళందరినీ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్కు అనుకూలంగా మలుచుకోవాలని రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ వ్యూహం పన్నారంటూ రేవంత్ రెడ్డి వర్గీయులు చెప్తున్నారు. మిగతా వాళ్ళు అది ఇంకేదో చెప్తున్నారు. అయితే ఇది కాంగ్రెస్ పార్టీకి అవసరమా? తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం. ఇవాళ modi ప్రభుత్వం గద్దె నేలుతోందంటే దానికి కారణం చంద్రబాబు కూడా. అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి ప్రశంసించడం, ఆ పార్టీకి తమకు అనుకూలంగా వ్యవహరించడాన్ని పిలుపునివ్వడం ఇది రాజకీయ ఎత్తుగడ కావచ్చు. కానీ మరింత దిగజారిపోయిన పరిస్థితిలో ఉందా కాంగ్రెస్ పార్టీ? tdp వర్గీయులు, ntr అభిమానులు, చంద్రబాబు అభిమానులు వాళ్ళు సపోర్ట్ చేస్తే తప్ప మున్సిపల్ ఎన్నికల్లో గట్టెక్కలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందా? ఇది సహజంగా వచ్చే ప్రశ్నే. బీజేపీ బీఆర్ఎస్ అంటకాగుతున్నాయని ఆరోపణలు చేసే కాంగ్రెస్ పార్టీ బహిరంగంగానే టీడీపీకి స్నేహస్తం అందిస్తోంది. ఇంత దిగజారిపోయిన పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందా? అటు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైతే మరి మీరు చేస్తుంది ఏంటి అనే డౌట్ కూడా వస్తుంది. టీడీపీని కలుపుకునే ప్రయత్నాల? తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ మధ్య జాతీయ స్థాయిలో ఎంత మాత్రం సఖ్యత లేదు. modi కి అనుకూలంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. అలాంటి వ్యక్తిని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మిత్రుడు, బాస్ అంటూ అదేవిధంగా వ్యవహరించడం కాంగ్రెస్ పార్టీలకే మింగుడు పడడం లేదు. చంద్రబాబును జాతీయ స్థాయిలో వ్యతిరేకిస్తూ రాష్ట్ర స్థాయిలో పూజించడం ఏంటి అంటూ కాంగ్రెస్ నేతలే గుసగుసలాడుతున్నారు. మరి ఇది బీఆర్ఎస్కు మంచి అనుకూలమైన అంశమే. బీఆర్ఎస్కు tdpకి ఎంత మాత్రం పడదు. ఇప్పుడు ఈ పాయింట్ తీసుకొని బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో గట్టెక్కేందుకే రేవంత్ రెడ్డి ఈ ఫార్ములా అనుసరించి ఉన్నప్పటికీ కూడా ఎలాగైనా గెలుపు కోసం ఏ పార్టీ అయినా ఏదైనా చేస్తుంది. రేవంత్ రెడ్డి బహుశా అదే చేసి ఉండొచ్చు. కానీ tdp వర్గీయులను రేవంత్ రెడ్డి ఇలా తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు బహిరంగంగానే చేయడం ఖచ్చితంగా బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశమే. ఒకటే ఒకటి ఆలోచించాల్సిన విషయం, tdp లేకపోతే, tdp సానుభూతి పరులు సహకరించకపోతే telangana లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎంత మాత్రం లేవా? ఇది ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నేత ఆలోచించుకోవాల్సిన అంశమే.